జై శ్రీరామ్. ఆడవారికే కానీ మగవారికి మీకేమీ శాస్త్రాలు చెప్పలేదని ధీమా పడకండి. మీకు చెప్పాయి శాస్త్రాలు. స్త్రీ ఎలా ఉండాలో అనే కాదు, పురుషుడు ఎలా ఉండాలో కూడా ధర్మశాస్త్రం చెప్పింది. కానీ ఎందుచేతో ఈ పద్యం జనబాహుళ్యంలో లేదు.
సాజిద్, కామాందక నీతి శాస్త్రంలో పురుషులు ఎలా ఉండాలి అనే పద్యం చెప్తావా నన్ను ఒకసారి?
కార్యేషు యోగి, కరుణేషు దక్షః, రూపేచ కృష్ణ, శమయాతు రామ, భోజ్యేషు తృప్తః, సుఖదుఃఖ మిత్రం, షట్కర్మయుక్తః ఖలు ధర్మనాథః.
త్రినాథ్, కార్యేషు యోగి అర్థం చెప్పు నాన్న.
కార్యేషు యోగి పనులు చేయడంలో ఒక యోగి వలె ప్రతిఫలాన్ని ఆశించకుండా చేయాలి.
భాను, కరణేషు దక్షః అర్థం చెప్పు నాన్న.
కరణేషు దక్షః కుటుంబాన్ని నడపడంలోను, కార్యాలను నిర్వహించడంలోను నేర్పుతో, సంయమనంతో వ్యవహరించాలి. సమర్థుడై ఉండాలి.
యశ్వంత్, రూపేచ కృష్ణః అర్థం చెప్పు నాన్న.
రూపేచ కృష్ణః రూపంలో కృష్ణుని వలె ఉండాలి. అంటే ఎల్లప్పుడూ ఉత్సాహంగా, సంతోషంగా ఉండాలి.
సునంద్, క్షమయాతు రామః అంటే ఏంటో అర్థం చెప్పు నాన్న.
క్షమయాతు రామః అంటే ఓర్పులో రామునిలాగా ఉండాలి. పితృవాక్య పరిపాలకుడైన రాముని వలె క్షమించే గుణాన్ని కలిగి ఉండాలి.
జీవన్,
మేడం.
భోజ్యేషు తృప్తః అర్థం చెప్పు నాన్న.
భోజ్యేషు తృప్తః భార్య తల్లి వండిన దాన్ని సంతృప్తిగా వంకలు పెట్టకుండా తినాలి.
సూర్య, సుఖదుఖ మిత్రం అర్థం చెప్పు నాన్న.
సుఖ దుఃఖాలలో కుటుంబానికి మిత్రుడు వలె అన్నగా ఉండాలి. మంచిలోనైనా చెడ్డలోనైనా పాలు పంచుకోవాలి.
నాన్న, షట్కర్మలు చేసే పురుషులు ఏ విధంగా గుర్తింపబడతారు?
ఈ ఆరు పనులు
సక్రమంగా చేసే పురుషుడు ఉత్తమ పురుషుడుగా,
ధర్మనాథునిగా
గుర్తింపబడతారు.